BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో జూనియర్ కాలేజీ గ్రౌండ్ నందు ఘనంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహణ. యోగా దేశ వారసత్వ సంపద, భావితరాలకు ముందుకు తీసుకెళ్లే బాధ్యత ఈ తరం యువత మీద ఉందని ఎమ్మెల్యే బివి. జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక జూనియర్ కాలేజీ గ్రౌండ్ నందు ఎమ్మిగనూరు పురపాలక సంఘ కమిషనర్ ఎన్. గంగిరెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన 11వ అంతర్జాతీయ యోగా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బివి. జయనాగేశ్వరరెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వాలన చేసి కార్యక్రమంను ప్రారంభించిన అనంతరం ఎమ్మెల్యే బివి. జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ యోగా చేయడం ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని, ప్రతి ఒక్కరూ దీన్ని దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలని సూచించారు. యోగా మన సమగ్ర ఆరోగ్యానికి ఎంతో అవసరమని, దీనివల్ల ఆత్మస్థైర్యం, ఏకాగ్రత, శాంతి పెరుగుతుందని, ప్రతి ఒక్కరూ యోగా సాధనను అభ్యాసంగా మలుచుకోవాలన్నారు. ఈ సందర్భంగా యోగా గురువులు వివిధ ఆసనాలు, ప్రాణాయామాలు ప్రదర్శనలతో ప్రజలకు యోగా ప్రాముఖ్యతను వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఎన్. గంగిరెడ్డి, పట్టణ సిఐ శ్రీనివాసులు, ఎంఈఓ 2 జి మధుసూదన్ రాజు, ఆయా శాఖల అధికారులు, సచివాలయ సిబ్బంది, ఉద్యోగస్తులు, వార్డు కౌన్సిలర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
శరీర దారుఢ్యానికి, అదేవిధంగా ఆరోగ్యానికి మూల కారణమైనటువంటి మన భారత సంస్కృతిలో పతంజలి గారు సృష్టించినటువంటి ఈ యొక్క యోగా ప్రక్రియని అంతర్జాతీయ స్థాయిలో ఈరోజు ప్రతి ఒక్కరు గుర్తించే విధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఈ యొక్క ఈవెంట్ అని చెప్పలేను, మన దైనందిన కార్యక్రమంలో అత్యంత మూలమైన ముఖ్యమైనటువంటి యోగా యొక్క విశిష్టతని ప్రపంచవ్యాప్తంగా తెలిసే విధంగా ఈరోజు విశాఖపట్నంలో కొన్ని లక్షల మందితో అంతర్జాతీయ యోగా దినోత్సవం అంటే ఎట్లా జరగాలో, ఎలా జరగాలో జరిగే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ముఖ్యంగా మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనందరం పాల్గొని చేసేటువంటి యోగా ప్రక్రియకి ఏదో ఈ ఒక్క రోజు కోసం మనం అందరం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయకుండా కనీస సమయం ప్రతిరోజు ప్రతి ఒక్కరి రంగంలో చిన్నపిల్లల దగ్గర నుంచి మనందరం పెద్దల వరకు స్ట్రెస్ అనేది ఈరోజు ప్రతి రంగంలో ఉండేటువంటి పరిస్థితి. ఈరోజు మనందరం కూడా యోగాని అభ్యసించాలా, యోగాని చేయాలా. ఏదైతే మనకు మన భారత సంస్కృతిలో ఇచ్చినటువంటి ఒక గొప్ప విద్య ఇది.
दूर उस आकाश की गहराइयों में शून्य सन्नाटे मौन से सब कह रहे हैं आदियोगी। योग के इस पर मुझ में आदियोगी। सो रहा है नृत्य अब
మళ్ళీ
मुझे और होने दो।
భరతనాట్యం వేయబోతు.
స్వాగతం, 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 స్వాగతం.
ఓంకారం శ్వాస తీసుకొని ఓ మనాసి జానతాం దేవా భాగం యథా పూర్వే. కరెక్ట్గా చూసుకోండి ఒకసారి. యథాస్థితి స్ట్రైట్ ఉంచుకోవాలి తలను. లెఫ్ట్ బెండ్ చేయాలి. శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్ బెండ్ చేయాలి. మీ గడ్డము మీ భుజం ఒకే లైన్లో ఉంటుంది. 2 చాలా స్లోగా పూర్తిగా తగ్గిపోతాయి. రోజు చేయాలి. వదిలేస్తూ డౌన్. అదేవిధంగా రివర్స్ కింద నుంచి వెనకాల 1. ఇప్పుడు ట్రంక్ మూమెంట్ చేద్దాం. సెంటర్. శ్వాస వదిలేస్తూ లెఫ్ట్ సైడ్.
పీలుస్తూ సెంటర్. పైన నిలబడాలి, ముందు చూస్తూ ఉండాలి. కాలి వేలపై నిలబడాలి, శరీరాన్ని సాగదీయాలి. వృక్షం అంటే నిటారుగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ బాగా ఉంటుంది. అందరు కూడా రెండు పాదాలు దగ్గర పెట్టుకొని కుడి పాదం ఎడమ తొడ. 2. ఎక్సలెంట్. సార్ వాళ్ళు అద్భుతంగా చేస్తున్నారు. 2. ఎంతవరకు వీలైతే అంతవరకు బెండ్ చేయాలి. శ్వాస పీలుస్తూ అప్, శ్వాసతో అనుసంధానం, అద్భుతమైన ప్రక్రియ. వీపు వెనకాల ఈ విధంగా ఉంచుకోవాలి. ఓకే, ఇది కుడి చేయి మీ కుడి, బెండ్ your left side. ఇట్లా మూడు ఆసనంలో ఎప్పుడైనా వేయచ్చు, ఎక్కడైనా వేయాలి. అధికంగా మోకాలు నొప్పులు ఉంటే చేయొద్దు. ఇది వజ్రాసనం. ఈ విధంగా చేతులు చూడండి ఒకసారి, బాడీ ఎంత స్ట్రైట్గా, రెండు చేతులు వెనక. ఆసనం హాఫ్ క్యామెల్ పోస్చర్. ఇప్పుడు మనము కొంచెం కఠినంగా ఉంటుంది మామూలు. రెండు చేతులతో శ్వాస వదిలేస్తూ చేతులు తీసుకుంటూ తలను మన బాడీని బెండ్ చేసే ప్రయత్నం చేయాలి. గడ్డ తీసుకుంటూ మామూలు పొజిషన్లో వచ్చి కూర్చోవాలి. అద్భుతమైన ఆసనం వక్రాసనం. నెమ్మదిగా ఇప్పుడు చేయి పైకి తీసుకొచ్చి కాలు చాపి రెండు చేతులు వదిలేసేయాలి. ఇది వక్రాసనం. కూర్చొని చేసే ఆసనాల్లో మనం కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు బోర్లా పడుకొని చేసే మనము రెస్ట్ తీసుకునే ఆసనం. రెండు ఈ ఆసనం అద్భుతంగా చేస్తారు అందరూ. మీకు తెలియదు కానీ ఇక్కడ స్టేజ్ పైకి వచ్చి అందుకే మీకు ఒక యోగా శరీరం ఎంతో విశ్రాంతిని హాయిని పొందుతుంది. గమనించాలి అసలుకు. గమనమే పెద్ద యోగా. ఎక్సలెంట్. వదిలేస్తూ డౌన్. ఓకే, మకరాసనంలో రిలాక్స్ అవ్వండి. దయచేసి కూర్చోవాలి, పడుకోవాలి. సిగ్గుపడితే ఆరోగ్యం రాదు. ఇందాక శలభాసనం చేద్దాం. శలభాసనం అంటే లోకస్ట్ పోచర్. తాకి ఉంచాలి, కాలు పైకి లేపాలి. డౌన్. నిటారుగా మోకాలు పెంచే నాయకుడు జయనాశ్వర అనుకున్నారు మీరు. అనుకున్నారు ఒకసారి చెక్ చేసి వాళ్ళంతా కూడా వీడియో తీయండి. అమృతాసనంలో రిలాక్స్ అవ్వాలి దయచేసి ప్లీజ్.
ఎంత కష్టపడుతున్నారు, అందరూ ఆరోగ్యాన్ని పొందాలని చెప్పి ప్రతి ప్రోగ్రాం అనేది అద్భుతమైన ప్రోగ్రాం. అందరూ సహకరించినారు. ఆసనాల్లో నేర్చుకోండి. వదిలేస్తూ బాగా కూర్చుంటేనే శరీరం కూర్చోబెడితేనే మనకు శరీరం గ్రిప్ ఉండదు, లేకపోతే ఏ ప్రయోజనం లేదు. ఇప్పుడు రెండవ ఆసనం చేద్దాం. ఉత్తాన పడుకొని చేసిన ఆసనాలు చేసాం, వెలకలా పడుకొని చేసాం. వేల కిలోమీటర్ కపాలభాతి చేసినప్పుడు వెన్నెముక చాలా నిటారుగా స్ట్రైట్ గా ఉంటుంది. ప్రతి ప్రాణాయామం కూడా కళ్ళు మూసుకొని చేయాలి. మీకు తెలియడానికి ఒకసారి కళ్ళు తెరవండి. కళ్ళు తెరవండి. ఇప్పుడు చేసి శ్వాస ఎంత నెమ్మదిగా తీసుకొని ఎంత ప్రశాంతంగా 4 సార్లు చేయాలి. శరీరం చల్లబడుతుంది. ఇది షణ్ముఖి ముద్రలో చేయాలి. 4 సార్లు చేయాలి. శ్వాస తీసుకోవాలి, జుంకారం శబ్దం చేయాలి. బయట శబ్దం ఏమి వినపడకూడదు మీకు, అంత బాగా చేయాలి.
ఆ తెల్ల.
శబ్దం తొలగించేసేయండి. కొంత శక్తి ఖర్చు అయ్యి ఏ వ్యక్తిని కానీ, ఏ మతాన్ని కానీ, ఏ గురువుని కానీ, ఒక రాయి మాదిరిగా కూర్చోవాలి, కదలకుండా నిగ్రహంగా కూర్చోవాలి. అదే ధ్యానం అంటే. నెమ్మదిగా 4 లేక 5 శ్వాసలు తీసుకుని ఒక ఆరోగ్యకరవంతమైన యోగా సరైన జీవన మార్గం అని నమ్ముతున్నాను. నాతో పాటు యోగాను అందించటం ద్వారా ఆరోగ్యవంతమైన విలువలతో కూడిన సమాజ నిర్మాణ పూర్తిగా ప్రయత్నిస్తాను. చేసే ప్రతి పనిని హృదయపూర్వకంగా నైపుణ్యవంతంగా చేయటమే సక్రమంగా నెరవేరుస్తాను, ధ్యానంగా చేస్తాను. శాంతి మంత్రంతో క్లోజ్ చేస్తాం. రెండు చేతులు నమస్కార ముద్రలో సర్వే సంతు శాంతి శాంతి.
మార్నింగ్ అండి. ఈరోజు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో 237 లొకేషన్స్లో ఈ యోగా కార్యక్రమం చేయడం జరిగింది. దీంట్లో దాదాపు 51,000 మందిని పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ దాదాపు ఈ గ్రౌండ్లో 2500 మంది ఈ పార్టిసిపేట్ చేశారు. గౌరవ శాసనసభ్యుల ఆదేశాల ప్రకారం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. ఈ యోగా కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఇండియాలో ఉన్నటువంటి, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో మన యొక్క ప్రాచీన ప్రాచుర్యం పొందినటువంటి ఈ యోగా కార్యక్రమాన్ని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఇక ఒక పక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకల్గా ఉన్నటువంటి మన శాసనసభ్యులు ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలు అందరూ కూడా ఏదో ఒక ప్రోగ్రామ్గా కాకుండా ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని యోగా కార్యక్రమంలో రోజు ఒక అర్ధగంట పాటు ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. అదేవిధంగా ఈరోజు థర్డ్ సాటర్డే కనుక ఒక సాసా స్వర్ణ భారత్ స్వచ్ఛ భారత్లో భాగంగా మనం ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. నీరు అదేవిధంగా ఈరోజు థర్డ్ సాటర్డే కనుక ఒక సాసా స్వర్ణ భారత్ స్వచ్ఛ భారత్లో భాగంగా మనం ప్లాంటేషన్ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. నీరు మీరు కార్యక్రమంతో ఈరోజు థీమ్తో మనం ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దాదాపు 1,00,000 మొక్కలను మన ఊర్లో ఎమ్మిగనూరు పురపాలక సంఘంలో నాటించి గ్రీన్ ఎమ్మిగనూరు, అదేవిధంగా క్లీన్ ఎమ్మిగనూరుగా మనం ముందుకు తీసుకెళ్లాలనే దృఢ సంకల్పంతో మనం అందరం ముందుకు వెళ్తున్నాం. గంగిరెడ్డిని, ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్.